Hi viewers, welcome to SNK projects అండి. This is Prasanna. ఈరోజైతే మనకి 3 ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి అయితే వచ్చాయండి. మీరు చూస్తున్నారు కదా, మన ప్రాజెక్ట్కి వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్ అండి ఇది. ఇది వచ్చేసరికి 40 ఫీట్ రోడ్. ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్కి అయితే కలుస్తుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి 3 ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి వచ్చేసాయి. నేను ఇప్పుడు మీకు హౌసెస్ చూపిస్తూ ప్రాజెక్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులోనే నేను ప్రైస్ కూడా చెప్తానండి. సో ఇక్కడ వచ్చేసరికల్లా మనకి 3 ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి వచ్చాయండి. మొత్తం కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఎంట్రన్స్ కూడా చాలా బాగుందండి. అండ్ మనకి ముందు 30 ఫీట్ రోడ్ అనేది వచ్చింది. అండ్ మనకి వాకబుల్ రేడియస్లోనే కనెక్టివిటీ రోడ్స్ కూడా ఉన్నాయి. చుట్టూ ఇండిపెండెంట్ హౌసెస్ అలాగే స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయండి. ఇంకా మనం ప్రాజెక్ట్ లోపలికి కనుక ఎంటర్ అయితే మనకి ఇక్కడ 2 కార్ పార్కింగ్ స్పేస్ అయితే వచ్చిందండి. మనకి ఎంట్రన్స్లోనే బోర్వెల్ అలాగే సంపు అనేది ఇచ్చారు. అండ్ ఇది గ్రౌండ్ +1 అండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికల్లా 2 కార్ పార్కింగ్స్తో పాటు 2 BHK అనేది ఇస్తున్నాము. సో ఇప్పుడు నేను 2 BHK ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. అలాగే ఇది వచ్చేసరికల్లా ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. మీరు చూస్తున్నారు కదా, చాలా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. సో మనకి కింద వచ్చిన 2 BHK అయితే కనుక నార్త్ ఫేసింగ్ వచ్చింది. మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ పూజా రూమ్ అనేది ఇచ్చాము. అలాగే ఓపెన్ కిచెన్ అండి. మనం కింద 2 BHKలను అలాగే పైన 3 BHK మొత్తం కూడా ఫాల్ సీలింగ్ అనేది మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఇంకా ఇది వచ్చేసరికల్లా 178 Square Yards of ల్యాండ్లో కన్స్ట్రక్షన్ అయితే చేసామండి. టోటల్గా 2800 SFT అయితే బిల్డప్ ఏరియా వస్తుంది. మనకి గ్రౌండ్లో వచ్చేసరికల్లా 2 car parkings with 2 BHK అయితే వస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికల్లా 3 BHK అయితే వస్తుందండి. మీరు ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అలాగే ఇది వచ్చేసరికల్లా అటాచ్డ్ వాష్రూమ్. అండ్ ఇప్పుడైతే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం ప్రతి ఒక్క రూమ్లోనూ అలాగే మనకి కిచెన్లో కూడా షెల్ఫ్లు అనేవి మనం ప్రొవైడ్ చేసామండి. సో వుడ్ వర్క్ ఒక్కటి మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికల్లా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఈ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంతా కూడా చాలా చాలా ప్రీమియంగా అయితే కన్స్ట్రక్షన్ అనేది చేసామండి. మనం ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికల్లా బోర్ మనం 600 ఫీట్ వరకు తీసామండి. వాటర్ కూడా చాలా బాగా ఉన్నాయి. అంతేకాకుండా మంజీరా ఫెసిలిటీ కూడా ఉందండి. సో మనకి మంజీరా లైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తానండి. సో ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికల్లా 3 BHK అయితే ఇస్తున్నామండి.
పైన వచ్చేసరికల్లా ఇప్పుడు 3 BHK అండి. ముందు వచ్చేసరికి సిట్అవుట్ వస్తుంది, అలాగే మనకి ఎంట్రన్స్ వస్తుందండి. ఇది మొత్తం కూడా టేక్ వుడ్తో డిజైన్ చేశారు. అంతేకాకుండా సో పైన మనం ఓనర్స్ ఉంటూ కింద రెంటల్ పర్పస్ ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే కనుక మీకు 3 BHK ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. మనకి ఎంట్రన్స్లోనే హాల్ అనేది వస్తుందండి. హాల్ కూడా చాలా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ మనకి హాల్కి కనెక్టివిటీతోనే డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీరు చూస్తున్నారు కదా, వెంటిలేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసరికల్లా మనకి 3 BHK. And ఇక్కడ కూడా సపరేట్ పూజా రూమ్ ఉంది. అలాగే కిచెన్లో కానివ్వండి, బెడ్రూమ్స్లో అన్నిట్లో కూడా మనం షెల్ఫ్లు అనేవి ఇచ్చేసాము. ఇది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఇది ఓనర్స్ ఉంటూ కిందది మనం రెంటల్కి అనేది ఇచ్చుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికల్లా గెస్ట్ బెడ్రూము. అండ్ ఇంకా ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్కి వెళ్తే కనుక ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీలో వర్క్ చేసే వాళ్ళకి వెరీ నియర్ బై అయితే ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకి అప్పా జంక్షన్కి చాలా చాలా నియర్ బై ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికల్లా బండ్లగూడ జాగీర్ అండి. మనకి బండ్లగూడ జాగీర్ కాళీమాత టెంపుల్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికల్లా హైటెక్ సిటీ జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఇప్పుడు ఏవైతే కొత్తగా ఓపెన్ చేశారో వింటేజ్ మాల్స్, అలాగే డీమార్ట్ కానివ్వండి, విజేత, ఇవన్నీ కూడా జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లోనే మనం వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా మన చుట్టుపక్కల అన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్తో పాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి. సో వితిన్ ఫ్యూ మినిట్స్లోనే మనం స్కూల్స్ అలాగే హాస్పిటల్స్కి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే రోడ్ కనెక్టివిటీ కూడా చాలా చాలా బాగుందండి. వితౌట్ ట్రాఫిక్ మనం గచ్చిబౌలి వరకు అయితే రీచ్ అయిపోవచ్చు. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో రెడీ టు మూవ్ పొజిషన్లో ఇండిపెండెంట్ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్తో అవైలబుల్గా ఉందండి. సో ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాలు, ఇంకొకటి ఇది ప్రైస్ వచ్చేసరికల్లా 2.3 CR అయితే మనం కోట్ చేస్తున్నామండి. సో లొకేషన్ డీటెయిల్స్ కోసం అయితే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేయండి. And thank you so much for watching this video. Please like and share and subscribe my channel. Thank you so much.